Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజు అయితే మేము ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే నేర్చేసుకుందాము. ఎగ్ కర్రీ అయితే మనం చాలా విధాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందులో ఇదొకటి చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఎక్కువ మసాలా ఏమి వాడకుండా మనము చాలా సింపుల్గానే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా అయితే ఒక బాండీ తీసేసుకొని ఇందులో ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఈ ఆయిల్ ఇప్పుడు ఇది కొంచెం హీట్ అయిపోయాక ఇక్కడ నేనైతే ఒక మీడియం సైజు 4 ఆనియన్స్ అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు తీసేసుకొని ఇలా సన్నగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఆ ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా కుక్ అయ్యేంత వరకు కూడా మనం బాగా వండుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో నేనైతే కొంచెం పసుపు అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అనేది ప్రిపేర్ చేసుకోండి. ఆనియన్స్ అన్నీ కూడా బాగా మగ్గిపోవాలన్నమాట. అప్పుడే మనకు కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేసుకోండి. ఒక 2-3 మినిట్స్ తర్వాత మూత తీసేయండి. చూసారు కదా, ఆనియన్స్ అన్నీ కూడా ఇలా మగ్గిపోయాయన్నమాట. మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండండి, లేకపోతే ఇదంతా కూడా మాడిపోతుందన్నమాట ఆనియన్స్ అన్నీ కూడా. చూసారు కదా, చక్కగా ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కారం అయితే లైట్గానే వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి. సో కారం ఇక్కడ కొంచెం తక్కువగానే యాడ్ చేసుకున్నాను. కారం వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే మనం కారం వేయంగానే ఆనియన్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా మాడిపోతాయి అన్నమాట. ఇక్కడ నేనైతే హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవద్దు, జస్ట్ హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ వరకు ఇదంతా కూడా మంచిగా కుక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా చేసుకున్నాక ఎగ్స్ తీసేసుకొని ఇప్పుడు బీట్ చేసుకొని ఇందులో డైరెక్ట్గా వేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 3 ఎగ్స్ తీసుకొని బీట్ చేసుకొని ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకొని మనం రైస్లోకి అలాగే రోటీలోకి చపాతీలోకి పుల్కాలోకి చాలా బాగుంటుంది టేస్టీగా కర్రీ. అలాగే మనకు ఎక్కువ టైం లేదు అనుకున్నప్పుడు ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. తక్కువ టైంలోనే మసాలా ఏమీ లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇలా కర్రీ అయితే ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట.
ఇలా ఎగ్స్ వేసేసుకొని జస్ట్ ఇలా సపరేట్గా చేసుకొని ఇప్పుడు మంచిగా ఒక 2-3 మినిట్స్ వరకు మూత పెట్టేసేయండి. చూసారు కదా, ఎగ్స్ అయితే ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయిందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా అనేది సపరేట్ చేసుకోండి, ఎందుకంటే ఈ 3 ఎగ్స్ కూడా కలిసిపోకుండా ఈ విధంగానే సపరేట్ చేసుకోండి. ఇలా కర్రీ వండుతున్నప్పుడు మనం బాండి అనేది కొంచెం వెడల్పాంటి బాండి తీసుకుంటే మనకు ఎక్కువ ఎగ్స్ వేసుకోవచ్చు అన్నమాట. 3-4 ఎగ్స్ అయితే ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ ఎగ్స్ వేయాలనుకుంటే బాండి అయితే వెడల్పాటి బాండి కావాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు బాగా కుక్ చేసేసుకున్నాక ఎగ్స్ అనేది ఈ విధంగా తీసుకొని అటు సైడ్ ఇలా లైట్గా తిప్పుకోండి. ఒక సైడ్ ఎగ్ కుక్ అయింది కదా, సో ఇంకో సైడ్ కూడా ఎగ్ అనేది మంచిగా కుక్ అయిపోతుందన్నమాట. ఇలా చేసుకున్నాక స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, లేకపోతే మాడిపోతుందన్నమాట. ఇలా ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. లాస్ట్లో దానిపైన కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే సింపుల్గా మనకు ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. మీకు ఇలా ఎక్కువ గ్రేవీ కావాలి అనుకున్నట్లయితే ఒకవేళ ఎక్కువ ఆనియన్స్ వేసుకొని కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసేసుకోండి, అప్పుడైతే ఎక్కువ గ్రేవీ వస్తుంది. ఇలా వేసుకొని మనం సైడ్ డిష్గా తినొచ్చు, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో టమాటా పచ్చడి అలాగే ఈ కర్రీ వేసుకొని తింటే అస్సలు ఆ టేస్టే వేరనమాట, చాలా బాగుంటుంది కర్రీ అయితే. మా ఇంట్లో అందరికీ ఇష్టమైన ఎగ్ కర్రీ అన్నమాట ఇది, చాలా ఇష్టము. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.